ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ సిరీస్లో మన ఫస్ట్ వీడియో మనీని సేఫ్గా ఎక్కడ దాచుకుంటే బెటర్. కష్టపడి సంపాదించుకోవడమే కాదు, దాన్ని సేఫ్గా దాచుకోవడం, కాపాడుకోవడం కూడా ముఖ్యం. ఈ వీడియోలో సేఫ్గా దాచుకోవడంతో పాటు ఎంతో కొంత ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యే మార్గాలు కూడా చూద్దాం. సేఫెస్ట్ టు రిస్కీ ఆర్డర్లో ఈ వీడియో ఉంటుంది. పెద్ద పెద్ద ఫైనాన్షియల్ నాలెడ్జ్ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ థింగ్, మన దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అసలు సేఫెస్ట్ ప్లేస్ డబ్బులు దాచడానికి ఎక్కడ అనేది చూద్దాం. బ్యాంక్స్లో డిపాజిట్ చేయడం. ఆల్రెడీ చాలా మందికి బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ గురించి తెలిసే ఉంటుంది. వెల్ నోన్ బ్యాంక్స్ దగ్గర సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి మనీని డిపాజిట్ చేయండి. ఇలా డిపాజిట్ చేయడం వల్ల బ్యాంక్లో మనీ సేఫ్గా ఉండడమే కాకుండా yearly three to four percent interest కూడా వస్తుంది. సేవింగ్స్ అకౌంట్లో ఏ ఏ బ్యాంక్లో ఎంతెంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది డిస్ప్లే చేసిన లిస్ట్ మీద చూడండి. ఈ సేవింగ్స్ అకౌంట్స్ గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఎప్పుడు కావాలితే అప్పుడు డిపాజిట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలితే అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, for suppose if bank close చేశారు లేదా దివాళా తీశారు, మీ మనీ ఏమవుతాయి అనే కంగారు పడకండి. R B I guidelines and D I C G C deposit insurance and credit guarantee corporation ద్వారా మీరు డిపాజిట్ చేసిన బ్యాంక్ క్లోజ్ చేస్తే మీకు ఫైవ్ ల్యాక్స్ వరకు అమౌంట్ రిఫండ్ వస్తుంది. సో సేఫ్గా ఉండడానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే, టెన్ ల్యాక్స్ ఉంటే ఫైవ్ ల్యాక్స్ ఒక బ్యాంక్లో, ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఇంకో బ్యాంక్లో పెట్టుకుంటే మీకు ఇన్ కేస్ బ్యాంక్ ఏమన్నా ప్రాబ్లం వస్తే మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది. జనరల్ వెల్ నోన్ ఎస్టాబ్లిష్డ్ బ్యాంక్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. కానీ సేఫ్ సైడ్ మీరు మనీని దాచుకోవాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇక సేవింగ్స్ అకౌంట్లోనే ఇంకో టైప్ ఉంది, అదే హై ఈల్డ్ సేవింగ్స్ అకౌంట్. ఇందులో మీరు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. కొన్ని బ్యాంక్స్కి థౌజండ్ రూపీస్ ఉంటుంది, కొన్ని బ్యాంక్స్కి five thousand rupees, ten thousand అలా బ్యాంక్స్ బట్టి వేరీ అవుతూ ఉంటుంది. ఈ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే మీకు అడిషనల్గా పెనాల్టీ పడుతుంది. అర్బన్ సిటీస్లో అయితే ఫిఫ్టీ రూపీస్, సెమీ అర్బన్ అయితే ఫార్టీ, రూరల్లో అయితే థర్టీ రూపీస్ వరకు పెనాల్టీ ఉంటుంది. ఇది కూడా బ్యాంక్స్ బట్టి వేరీ అవుతూ ఉంటుంది. నార్మల్ సేవింగ్స్ అకౌంట్ ఉండగా మరి ఈ పెనాల్టీస్తో కూడిన సేవింగ్స్ అకౌంట్ ఎందుకు అని ఆలోచించవచ్చు. సేవింగ్స్ అకౌంట్కి దీనికి one to one point five percent interest extra generate అవుతుంది. అంటే for suppose traditional savings account three percent అయితే ఈ హై ఈల్డ్ సేవింగ్స్ అకౌంట్కి ఫోర్ పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది. ఇక థర్డ్ది ఫిక్స్డ్ డిపాజిట్. ఎక్కువ డబ్బులు ఉంటే లేదా ఫ్యూచర్ పర్పస్ కోసం చాలామంది చేసేది ఫిక్స్డ్ డిపాజిట్స్. ఫిక్స్డ్ డిపాజిట్స్ మనం మినిమం థౌసండ్ రూపీస్ నుంచి ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్ ఎప్పుడు చేయాలంటే, మనకి ఒక వన్ ల్యాక్ ఉంది, వన్ ఇయర్ వరకు నాకు అవసరం లేదు, కానీ దాని మీద ఎంతో కొంత ఇంట్రెస్ట్ జనరేట్ అయితే better in a safe way అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోవచ్చు. ఇది for a specific time period మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అమౌంట్ కూడా మన ఇష్టం వచ్చినంత ఫిక్స్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అన్ని banks fixed deposit rates display చేస్తున్నాను. Fixed deposit rates minimum six point five to సెవెన్ పర్సెంట్ వరకు ప్రతి బ్యాంక్ ఇస్తుంది. జనరల్ సేవింగ్స్ అకౌంట్స్తో పోలిస్తే three four percent extra income దీని మీద లభిస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇది ఇంకో వన్ పర్సెంట్ ఎక్స్ట్రా కూడా వస్తుంది. కానీ ఇన్ కేస్ మీరు ఫిక్స్ అయిన టెన్యూర్ లోపు మనీ తీసుకోవాలి అంటే, ఇప్పుడు చెప్పినట్టుగా వన్ ఇయర్ లోపు మనీ తీసుకోవాలంటే మీరు అడిషనల్గా బ్యాంక్కి minimum zero point five percent interest pay చేయాల్సి ఉంటుంది. ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేది ప్రతి బ్యాంక్లోనూ అవైలబుల్గా ఉంటాయి. One of the safest best option for storing and saving money. ఇక నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే డబ్బుల్ని వేరే రూపంలో దాచుకోవడంలో బెస్ట్ ఆప్షన్ గోల్డ్. ఎందుకు ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అంటే లాంగ్ టర్మ్లో గోల్డ్ పెరుగుతున్న విధానం చూస్తుంటే అందరూ షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఇది ఆన్ అన్ యావరేజ్ లాంగ్ టర్మ్లో nine to eleven percent returns generate చేస్తుంది. ఈ స్టాక్ మార్కెట్స్ కింద పైన పడి కూడా ఆల్మోస్ట్ ఇంతే ఇంట్రెస్ట్ జనరేట్ చేస్తున్నాయి. స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు వీటన్నిటికంటే గోల్డ్ గోల్డే. డబ్బులు ఉన్నప్పుడల్లా గోల్డ్ కొనేస్తూ ఉండండి. ఎందుకంటే సేవింగ్స్ అకౌంట్, ఎఫ్డీస్ కంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. మీకు ఫిజికల్గా ఒక వస్తువు కనిపిస్తుంది. మీ మనీని వేరే ఐటెంలో కన్వర్ట్ చేసి సేఫ్గా దాచుకున్నట్టు కూడా ఉంటుంది. మరి ఇంకో డౌట్ రావచ్చు, గోల్డ్ కొంటాం మళ్ళీ దొంగల భయం అని అనుకునే వాళ్ళకి బ్యాంక్లో లాకర్స్ ఉంటాయి. మీరు లాకర్ తీసుకుని గోల్డ్, మనీ, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్ని అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఇయర్లీ థౌజండ్ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు ఛార్జెస్ ఉంటాయి. మీరు స్టోర్ చేసిన ఐటమ్స్ మీద ఇన్సూరెన్స్ కూడా తీసుకోవచ్చు. సో మీ గోల్డ్ ఐటమ్స్ అన్నిటికి సేఫెస్ట్ ఆప్షన్ ఇది. ఇయర్లీ ట్వెల్వ్ విజిట్స్ ఉంటాయి. మీరు అంతకంటే ఎక్కువ చేసుకోవాలంటే per visit hundred rupees pay చేసుకుని విజిట్ చేసుకోవచ్చు. One time locker registration fee ఉంటుంది. ఇది చిన్న లాకర్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, పెద్ద లాకర్ అయితే థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనీని వేరే రూపంలో సేవ్ చేసుకోవడం, అదే గోల్డ్. ఇక నెక్స్ట్ ఆప్షన్ మ్యూచువల్ ఫండ్స్. అందరూ ఎస్ఐపి సిప్పు ఎస్ఐపి సిప్పు అంటున్నారు కదా, అదే ఇది. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉండి నాకు ఎఫ్డీస్ కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ కావాలి, కొంచెం రిస్క్ తీసుకోగలను, అలాగే నా అమౌంట్ వెంటనే అవసరం లేదనుకునే వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ఎలా పనిచేస్తుందంటే మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని fund manager different types of స్టాక్స్లోను బాండ్స్లోను మీ మనీని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలా ఇన్వెస్ట్ చేయగా వచ్చిన ప్రాఫిట్ని మీకు యాడ్ చేస్తూ ఉంటారు. ఇలా మీరు పెట్టిన అమౌంట్కి ఆ వచ్చిన ప్రాఫిట్స్ కూడా యాడ్ అయ్యి అలాగే కాంపౌండింగ్ అవుతూ లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తుంటాయి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్లోకి దిగిపోకండి. ఇప్పుడు మార్కెట్లో చూస్తే చాలా మ్యూచువల్ ఫండ్స్ మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి. మ్యూచువల్ ఫండ్స్లో ఏది బెస్ట్, ఎందులో పెట్టాలి అనే దానికి కంప్లీట్ వీడియో నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీకు రిటర్న్స్ జనరేట్ అవుతున్నాయి అని చెప్పుకున్నాం కదా, అవి ఎంతో ఇప్పుడు చూద్దాం. ఆన్ అన్ యావరేజ్ మీరు ఈక్విటీకి సంబంధించిన మ్యూచువల్ ఫండ్స్లో పెడితే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు మీకు రిటర్న్స్ జనరేట్ అవుతాయి. ఈ ఈక్విటీలో ఏంటంటే మీరు డిపాజిట్ చేసిన మనీని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇది రివార్డ్ ఎక్కువ, రిస్క్ కూడా ఎక్కువే. నెక్స్ట్ది డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్. ఇందులో ఏంటంటే మీరు ఇన్వెస్ట్ చేసిన మనీని government bonds, gold bonds, security bonds, municipality bonds ఇలా వీటిలో ఇన్వెస్ట్ చేసి మీకు రిటర్న్స్ ఇస్తారు. పైన ఈక్విటీ అయితే కొంచెం risk and twelve percent returns వస్తాయని తెలుసుకున్నాం కదా. ఇందులో అయితే ఎయిట్ పర్సెంట్ వరకు రిటర్న్స్ వస్తాయి. ఇది ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కంటే సేఫ్ అండ్ స్టేబుల్ రిటర్న్స్ ఇస్తాయి. Third type of mutual funds ఏంటంటే హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్స్. అంటే మీరు ఇన్వెస్ట్ చేసింది బోత్ ఈక్విటీ అండ్ డెప్ట్ రెండిట్లోనూ ఇన్వెస్ట్ చేసి మీకు on an average nine to ten percent వరకు రిటర్న్స్ వస్తాయి. ఇక fourth type of mutual fund ఏంటంటే ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్. ఇవి ఏంటంటే డైరెక్ట్ మన Nifty, Sensex, mid cap Nifty ఇలా ఇండెక్స్లు ఉంటాయి కదా, ఆ ఇండెక్స్ మీద ఇన్వెస్ట్ చేసి మనకి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు రిటర్న్స్ జనరేట్ చేస్తారు. మీరు డైరెక్ట్ ఈ చెప్పిన అన్ని టైప్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎస్ఐపి అనేది చేసుకోవచ్చు. ఎస్ఐపి అంటే మీరు సే మంత్లీ మంత్లీ మినిమం ఫైవ్ హండ్రెడ్తో మీరు సిప్ చేసుకోవచ్చు. ఎక్కువ అమౌంట్ లేకపోయినా కానీ ఈ సిప్ మీకు లాంగ్ టర్మ్లో కాంపౌండింగ్ అయ్యి చాలా బిగ్ అమౌంట్ కనిపిస్తుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ రిటర్న్స్ వస్తున్నాయని వెంటనే వెళ్ళి ఆ గూగుల్లో టాప్ మ్యూచువల్ ఫండ్స్ అని కొట్టేసి పైన వచ్చిన పేరుతో మీరు ఇన్వెస్ట్ చేస్తే అది రిస్కీ ప్రాసెస్ అవుతుంది. సో ఏ మ్యూచువల్ ఫండ్స్లో ఎంత ఇన్వెస్ట్ చేసుకుంటే మనం మన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మన గోల్స్ని కూడా అచీవ్ చేసుకోవచ్చు అనే దానికి కంప్లీట్ వీడియో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. అలాగే ఇక last option and risky option ఏంటంటే స్టాక్స్. ఇందాక ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేసిన mutual fund manager different types of స్టాక్స్లో పెడతారని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ ఫండ్ మేనేజర్ చేసే పనే మీరు చేస్తారు. అంటే మీ దగ్గర ఉన్న అమౌంట్తో మీకు మీరే డైరెక్ట్గా రీసెర్చ్ చేసి మీరే అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుంటూ మీరే రిస్క్ని మీరే రివార్డ్ని తీసుకుంటూ ఉంటారు. ఇది మన ఇండెక్స్ ఫండ్స్లో చూస్తే యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తున్నాయి. Any stock twelve percent returns on an average ten ఇయర్స్కి ఇచ్చింది అనుకోండి, అది చాలా మంచి స్టాక్ అని అర్థం. సో స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే కొంచెం ఎక్కువ పర్సెంటేజ్ వస్తుంది కదా అని చెప్పని తెలియకుండా ఇన్వెస్ట్ చేస్తే మీరు పెట్టే మనీ కూడా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అందుకే ఇది last option and risky ఆప్షన్గా చెప్తున్నాను. సరైన ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ లేకుండా పెడితే you will see losses. So నేర్చుకున్న తర్వాతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ ఆప్షన్. ఇక మనీ బెస్ట్గా ఎక్కడ సేవ్ చేసుకోవాలనే దాని గురించి అన్ని ఆప్షన్స్ చెప్పేసా అని అంటాను అనుకున్నారా? లేదు. జనరల్గా మనం అందరూ చేసే పని ఇంట్లో మనీని దాచుకోవడం. ఇంట్లో మనీని దాచుకుంటే అడ్వాంటేజెస్తో పాటు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైనా మనీ వెంటనే కావాలితే తీసుకుని ఖర్చు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన దగ్గర చేతిలో హ్యాండ్ క్యాష్ వస్తే మనకు ఒక ధైర్యం కూడా వస్తుంది. ఇక డిసడ్వాంటేజెస్ ఏంటంటే తెలియకుండా చాలా ఖర్చులు అయిపోతాయి, దొంగలు పడితే మొత్తం ఉన్నదంతా దోచుకెళ్ళిపోతారనే భయం. ఇక్కడ వరకు అందరికీ తెలుసు. మీ ఇంటికి ఇన్సూరెన్స్ ఉంటే మీ ఇంట్లో ఉన్న అమౌంట్ దొంగలించి పడితే మీకు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు వెనక్కిస్తుందని తెలుసా? With a proper documentation and proofs.
కానీ ఆ అమౌంట్ చాలా తక్కువ ఉండాలి. థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో ఉంటేనే మీకు ఇవ్వగలరు. అంతకుమించి ఎక్కువ ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా మీకు ఇవ్వదు. సో ఇంటిలో ఉన్న సేఫ్గా మనీ, నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ వద్దు, నా అమౌంట్ నాకు చాలు, ఎక్కడో చోట హాయిగా దాచుకోవాలి అనుకుంటే యాంటీ థెఫ్ట్ లాకర్స్ ఉంటాయి, అవి తీసుకోండి. లేదు మీరు ఇంట్లోనే ఎవరికి తెలియని ప్లేస్లో ఒక secret locker and shelf create చేసుకోండి, అక్కడ మీ మనీని దాచుకోండి. కానీ ఇందులో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ కాలం అలా మనీ క్లోజ్డ్ స్పేస్లో ఉంచడం కూడా మంచిది కాదు. అప్పుడప్పుడు తీసి చెక్ చేస్తూ ఉండండి. సో మీకున్న మనీని జీరో రిటర్న్స్ నుంచి మంచి రిటర్న్స్ వరకు, సేఫ్గా దాచుకోవడం నుంచి రిస్క్ చేసి పెంచుకోవడం వరకు అన్నీ ఈ వీడియోలో కవర్ చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా మనీని దాచుకోవడానికి ప్రిఫర్ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాల్యుయబుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు బోనస్గా కానీ లేదా మీ దగ్గర వన్ ల్యాక్ ఉంటే దాన్ని సేఫ్గా ఎలా మెయింటైన్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.